నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు సచివాలయం దగ్గర ఆదివారం స్థానిక టీడీపీ నేతలు మన్యం జితేంద్ర గౌడ్, మన్యం మధుసూదన్ గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటగా ఆలయంలో పూజలు నిర్వహించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం జరిపారు. ఈ సందర్భంగా ప్రధాన నేతలు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా, శాసనసభ్యునిగా, ఎన్డీఏ కూటమి నేతగా సుదీర్ఘ రాజకీయ ప్రయాణాన్ని గుర్తు చేశారు. ఈ వేడుకల్లో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, సీనియర్ నాయకులు సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, రైతు నేత రాధాకృష్ణమనాయుడు, నీటి సంఘం అధ్యక్షులు బాబునాయుడు, జావా కోటయ్య నాయుడు, గోపిరెడ్డి గోపాపిరెడ్డి వెంకటేశ్వర్లు, నరుకూరు ఎంపీటీసీ కొణతం రఘుబాబు, జనసేన నేత బొబ్బేపల్లి సురేష్ నాయుడు, ఏఎంసీ డైరెక్టర్ వాణి భవానీ నాయుడు, అధిక సంఖ్యలో మండల నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు ఈ తోటపల్లి గూడూరు మండలంలో తోటపల్లి గూడూరు పంచాయతీలో ఇక్కడుండే తోటపల్లి గూడూరు మండల నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా చేయటం జరిగింది. చంద్రబాబు నాయుడు ఇప్పుడు పేద బలహీన వర్గాల గురించి పనిచేసే మా నాయకుడు, సంతోషం. అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా నిరంతరం పేదల కోసం పనిచేస్తాడు, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తాడు. మీకు దానికి నిదర్శనం ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ గ్రామంలో ఎక్కడ చిన్న మట్టి రోడ్డు కూడా లేదు, మొత్తం సిమెంట్ రోడ్లు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది. అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆయన గెలిచినా ఓడినా ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటాడు చంద్రమోహన్ రెడ్డి గారు. ఈ ఈ మెయిన్ రోడ్డు కూడా తోటపల్లి గూడూరు నుంచి మండల హెడ్ క్వార్టర్ నుంచి కాకుపల్లి దాకా, నర్కూర్ సెంటర్ నుంచి ఆ మైపాడు రోడ్లోకి పది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది ఆ రోజుల్లోనే, రెండు వేల అదే పంతొమ్మిది వందల అదే పదిహేడులో రెండు వేల పదిహేడులో వేయటం జరిగింది ఇవన్నీ కూడా. అట్నే నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దాదాపు రెండు వేల కోట్లతో అభివృద్ధి చేయటం జరిగింది పద్నాలుగు పంతొమ్మిది మధ్య. అంటే చంద్రబాబు నాయుడికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళులాగా పనిచేస్తాడు. అటువంటి ముఖ్యమంత్రి ఉండటం ప్రజల్లో కూడా ఆయన వేరే పబ్లిసిటీ కూడా కోరుకోడు. ఏ రోజు కూడా ఆయన ఎన్నో పనులు చేస్తా ఉన్నాడు, అవన్నీ కూడా పబ్లిసిటీ కోరుకోడు, ప్రజల కోసం చేయాలా. ఈరోజు పీ ఫోర్ పథకం అని ఒకటి పెట్టాడు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే డిఎస్ఏ పద్దెనిమిది వేల ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. డిఎస్ఏ ద్వారా టీచర్ ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. ఈ రోజు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టుల్ని ఈరోజు విడుదల చేయడం జరిగింది. దానికి ఆయనకి పాలాభిషేకం చేశాం. మన ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి సేవలు ఇంకా ఎక్కువ ఎన్నో ఉపయోగించుకోవాలి. ఈ రోజు మనం ఆయన ఇచ్చిన హామీలు తప్పకుండా గ్యాస్ సిలిండర్లు పేదల కోసం మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నాడు. రాగానే నాలుగు వేల రూపాయలు చేసి ఆ మూడు నెలలకు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఫస్ట్ టైం ఇచ్చాడు. ఇప్పుడు కంటిన్యూస్ గా ప్రతి నెల ఒకటో తేదీకి పెన్షన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఒకవేళ సెలవు ఉందనంటే ముప్పై ఒకటో తేదీకి ముప్పై ఒకటి ఇవ్వటం జరుగుతూ ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. చంద్రన్న బీమా మంచి కార్యక్రమం, జగన్ రాగానే దాన్ని తీసేసాడు. ఎవరైనా యాక్సిడెంట్ అయితే ఆ రోజు నాలుగున్నర లక్షలు ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం ఉండింది. దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర ఐదు లక్షలు ఉండేది పది లక్షలు చేసేటట్లు చంద్రన్న బీమా ప్రవేశపెట్టబోతా ఉన్నారు. దాన్ని కూడా అన్నా క్యాంటీన్లు, అమ్మా క్యాంటీన్లు ఉంటే అక్కడ స్టాలిన్ గారు దాన్ని మళ్ళా కంటిన్యూ చేశాడు. అన్నా క్యాంటీన్ ఇక్కడ రాగానే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసేయటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాజధాని ఒకటే కాదు, పోలవరం కానీ అన్ని మండలాల్లో కూడా, అన్ని మండలాల్లో నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి, ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఆయన ఇచ్చిన హామీలు కూడా, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు కూడా ఒక్కొక్కటిగా అన్ని నెరవేరవటం కూడా, అంటే ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు గత ప్రభుత్వం దాదాపు పన్నెండు పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసేసి రాష్ట్రాన్ని ఈరోజు కాంట్రాక్ట్ బిల్లులు లేని పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. అన్నిట్లో అవినీతే గత ప్రభుత్వం. అవన్నీ చేసి ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే చంద్రబాబు నాయుడు విజన్ ఏంటంటే పీ ఫోర్ పథకాలు అని చెప్పి పేద పేదోళ్ళని పైకి ధనవంతులు చేయాలని చెప్పి కొన్ని పథకాలు చేసి తీసుకొస్తా ఉన్నాడు. దానికి చంద్రబాబు నాయుడు గారికి ప్రజల ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక అమూల్యమైనటువంటి వ్యక్తిని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులకి ముందుగా మనం అందరం కూడాను పాదాభివందనాలు చేసుకోవడా. ఎందుకనంటే ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటికీ ఇప్పుడు విభజన తర్వాత జరిగినటువంటి రాష్ట్రానికి కూడాను ఒక ఉన్నతమైన వ్యక్తిని ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా అయ్యేటటువంటి ఈ రోజు రెండు రాష్ట్రాల్లో కూడా మంచి పనులు జరిగాయంటే అది నారా చంద్రబాబు నాయుడు యొక్క నిర్ణయాల వల్ల, ఆయన యొక్క ఆలోచనల వల్లేను. ఇది మనం ఎవరి దగ్గరైనా సరే ప్రపంచంలో ఎక్కడైనా గట్టిగా చెప్పుకోగలమంటే మన యొక్క తెలుగు నాడిని వినిపించుకోవాలంటే ఆనాడు రామారావు తర్వాత ఈనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నిర్ణయాలతోటేనే మనం ఈ రోజు తెలుగు రాష్ట్రాల గురించి చెప్పుకోగలుగుతున్నాం. అయితే ఈ రోజు ఆయనకి డెబ్బై ఐదో పుట్టినరోజుగా తోటపల్లిగూడూరు మండలంలో మండలంలోని నాయకులు అందరూ కూడా, పెద్ద నాయకులు, రాష్ట్ర నాయకులు, సోమిడి సేన వీళ్ళందరూ, రఘుబాబు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయేటటువంటి రోజుల్లో కూడా మరిన్ని పుట్టినరోజులు చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటూ, ఇంకా కూడా భగవంతుడు ఆయనకి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారుస్తానేటటువంటి దారిలో తీసుకెళ్లి ప్రజలకి అన్నిటి కూడాను అందుబాటులో ఉంచి ప్రజలకి మంచి సురక్షితమైనటువంటి పాలన అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.